దండకారణ్యంలో బూటకపు ఎన్కౌంటర్ జరుగుతున్నాయని బహుజన బతుకమ్మ రాష్ట్ర కన్వీనర్ విమలక్క ఆరోపించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఏజెన్సీ ప్రాంతం ఉల్- ఉల్వనూరులో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు విమలక్క హాజరయ్యారు. ఆపరేషన్ కగార్ పేరుతో అడవులను విధ్వంసం చేస్తూ అడవి సంపదను కొద్ది మందికి అప్పగించేందుకు కుట్ర జరుగుతుందని విమర్శించారు. ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మన దేశ బిడ్డలను మనమే చంపుకోవడం సరైంది కాదన్నారు. కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలని విమలక్క కోరారు. చర్చలు జరిపితేనే శాంతి నెలకొని ప్రజలంతా క్షేమంగా ఉంటారని స్పష్టం చేశారు. బహుజన బతుకమ్మ అనేది కులమత భేదాలు లేని సెక్యులర్ పండుగ అని ప్రజలందరూ కలిసి జరుపుకోవాలని విమలక్క కోరారు.
తెలంగాణ, రక్తమోడనటువంటి తెలంగాణ, మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండేటువంటి తెలంగాణ, అడవి చాలా ప్రశాంతంగా ఉండేటువంటి తెలంగాణ, ఆదివాసీ బిడ్డలు మంచిగా ఊపిరి పీల్చుకునేటువంటి తెలంగాణ, తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో బ్రతకాలనేటువంటి కాన్సెప్ట్ తోటే తెలంగాణ ఉద్యమం మొదలైంది. మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటానికి కొనసాగింపుగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో మేమంతా కూడా ఒక ముఖ్యమైనటువంటి భూమిక పోషించినటువంటి వాళ్ళంగా మేము కోరుకునేది ఒకటే. ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతోటి అడవులను విధ్వంసం చేస్తూ అడవిలో ఉన్నటువంటి వనరుల సంపదనంతా కూడా కొద్ది మందికి కట్టబెట్టడానికి చేస్తున్నటువంటి కుట్రల్ని భగ్నం చేయడానికి కొంతమంది నక్సలైట్ల అటువంటి వాళ్ళు వాళ్ళని పొట్టన పెట్టుకుంటే ఏ మేరకైనా వాళ్ళు ఎవరు ఉండరు అటువంటి దాంతో పాలక వర్గాలు చేస్తున్నటువంటి అంతా భగ్నం అవసరం ఉంది.